కూడా ఎటువంటి ఇబ్బంది లేదని ప్రభుత్వం చెప్పడం న్యాయమే. కాబట్టి ప్రభుత్వం పైనుంచి చెప్పడమే కానీ కిందన పరిశీలన చేయడం ప్రభుత్వానికి తెలియదు. ఎందుకంటే పరిశీలన చేసే అధికారులు వీళ్ళందరికీ కూడా అన్యాయం చేశారు. రీవెరిఫికేషన్ ఎవరైతే చేశారో వారందరూ కూడా వారి సొంత లాభాల కోసం, సొంత ఉద్దేశాల కోసం ఒక్కొక్క దగ్గర లంచాలు తీసుకొని లంచాలు ఇవ్వకపోయిన పక్షంలో తక్కువ పర్సంటేజ్ వేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ విషయం అంతా కూడా జిల్లా కలెక్టర్ గారికి తెలియదు, సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలియదు. అది వెరిఫికేషన్ చేసుకున్న మాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మా పరిస్థితి మాకు మాత్రమే తెలుసు. మా పరిస్థితిని మేము క్లియర్గా కలెక్టర్ గారికి చెప్పుకోవాలనుకుంటున్నాం. విశాఖ కలెక్టర్ గత 3 వారాల నుంచి కూడా మా యొక్క దివ్యాంగులందరూ కూడా ఇక్కడ కూడి ఇక్కడ ధర్నాలు చేస్తున్నాం. ఈ యొక్క ధర్నాలు చేస్తున్నప్పుడు కలెక్టర్ గారు స్పందించకుండా బయటకు వచ్చి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుందామనే ఆలోచన కూడా విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి, విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారికి లేకపోవడం దురదృష్టకరం. కాబట్టి వికలాంగుల పెన్షన్లో వెరిఫికేషన్ విషయంలో అన్యాయం జరిగిందనేది వాస్తవం. ఎందుకంటే 95% మంత్రి గారు చెప్పారు, 95% మళ్ళీ అప్పీల్ చేసుకున్నారంటే కారణం ఏంటి? మేము వైకల్యం ఉన్న వ్యక్తులమే కాబట్టి మా వైకల్యాన్ని నిర్ధారించడానికి మరొకసారి మా మీద ఏటు వేయండి, మేము భరించడానికి సిద్ధం, కానీ డాక్టర్ల మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు అనేసి మా వికలాంగులు అడిగితే దానిపైన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు స్పందించరు, సెర్పు సంబంధించిన మంత్రివర్యులు స్పందించరు, సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించరు, డిప్యూటీ సీఎం ఆయనేమో ఎక్కడో ఉంటారు. కాబట్టి మా యొక్క సమస్యలు ఇయ్యి, మా సమస్యలు తెలుసుకోవడానికి జిల్లా కలెక్టర్ గారు మా ముందుకు వచ్చి మా యొక్క సమస్యలు తెలుసుకోమని ఈ రోజు మేము అడుగుతున్నాం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు తెలుసుకొని, ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, జిల్లా కలెక్టర్లదే రీవెరిఫికేషన్ బాధ్యత, మళ్ళీ ఎవరైనా అర్హులైన వాళ్ళకి పెన్షన్ పోయిందని మీ యొక్క కలెక్టర్ ఆఫీసులకు కానీ అర్జీలు కానీ వస్తే నేను సరైన విధానంలో చర్యలు తీసుకుంటానని చెప్పారు. కలెక్టర్లు ఈ విషయం పైన స్పందించి తిరుపతి కలెక్టర్ గారు స్పందించారు. ఏమని, వికలాంగుల సమస్యలన్నీ తెలుసుకుని 1 గంట 2 గంటలు వాళ్ళతో మాట్లాడి వారి యొక్క బాధలు అన్నింటిని తెలుసుకోవడం ద్వారా ఆ సమస్య అర్థమైంది. వెంటనే 4000 మందికి కెమెరాలు పెట్టి వీడియోగ్రాఫర్లను పెట్టి రీవెరిఫికేషన్ చేయించడానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేశారు తిరుపతి కలెక్టర్. తక్కిన జిల్లా కలెక్టర్ గారు ఎందుకు పనిచేయట్లేదు? వారి యొక్క వికలాంగుల యొక్క అన్యాయం జరుగుతున్న విషయాన్ని వికలాంగులకు న్యాయం చేద్దామనే ఆలోచన ప్రతి జిల్లా కలెక్టర్కి ఉండవలసిన బాధ్యత. ఆ జిల్లా కలెక్టర్లు చర్యలు తీసుకోకపోవడం వలన తక్కిన అధికారులు కూడా చర్యలు తీసుకోవట్లేదు, మెడికల్ సిబ్బంది ఆలోచించట్లేదు, ఇంకా ఎవరూ కూడా దీనిపైన స్పందించకుండా ఉంటున్నారు. ఇక రాబోయే దినాల్లో ఇంకా స్పందించకపోతే పెద్ద స్థాయిలో ధర్నాలు చేసి ఇది కలెక్టర్ గారితో అట్లాగే ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పే పరిస్థితి ఏర్పడుతుందని ఈ ఇందు మూలం చెప్తాను. నా పేరు శంకర్రావు కానూరు.